హాయ్ ఫ్రెండ్స్, నిన్న మనం హిందూ అరబిక్ సంఖ్యామానం, ఆంగ్ల సంఖ్యామానంలో ఆ స్థానాలు ఎలా మనం కామాలు ఎలా పెట్టాలి, ఎలా చదవాలి నేర్చుకున్నాం కదా. దానికి ఒక ఎగ్జాంపుల్ హిందూ అరబిక్ సంఖ్యామానంలో వచ్చేసి ఒక నెంబర్ని ఎలా చదువుతామో చూద్దాం, ఓకేనా? నాలుగు ఐదు ఆరు ఎనిమిది సున్నా రెండు ఐదు ఐదు రాసాం కదా. మనం హిందూ అరబిక్ సంఖ్యామానంలో ఏం చెప్పాము? హిందూ అరబిక్ సంఖ్య ఎప్పుడైనా కానీ స్థానాలు అనేవి ఎట్నుంచి, ఈ కామాలు అనేవి ఎట్నుంచి చదువుతాం మనం? స్థానాలు అనేవి కుడివైపు నుంచి ఎడమ వైపుకి చదువుతాము. అలాంటప్పుడు చదువుతాం. అట్లానే ఇప్పుడు మనం ఈ కామాలు అనేవి పెట్టాలి. స్థానాలు అనే స్థానాలను బట్టి మనం పడతాము. ఇది ఇప్పుడు హిందూ అరబిక్ సంఖ్యామానంలో కాబట్టి మొదటి మూడు నెంబర్ల తర్వాత, అంటే మొదటి మూడు స్థానాల తర్వాత కామా, నెక్స్ట్ నుంచి రెండు రెండు స్థానాల తర్వాత, అంటే తర్వాత ఈ రెండు తర్వాత కామ, మళ్ళీ నెక్స్ట్ రెండు తర్వాత కామ, అట్లా ఫస్ట్ మూడింటి తర్వాత కామ పెట్టి మిగతా రెండు రెండు రెండింటి స్థానాల తర్వాత కామ పెట్టుకుంటా వెళ్తే అది హిందూ అరబిక్ సంఖ్యామానం అండి. ఈ కామాలు తీసేసాము. మనం ఎలా చదువుతాం ఈ నెంబర్ని, అసలు ఎంత ఏంటి అని ఎలా చదువుతాం? మన స్థానాలు లెక్కేసుకుంటున్నాం కదా, ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు, లక్ష, కో లక్ష, పది లక్షలు, కోటి, ఇట్లా మనం స్థానాలు లెక్కేసుకుంటేనే కదా చదివేది. దీని నాలుగు కోట్ల, ఇప్పుడు ఈ రెండు నెంబర్స్ ఉన్నాయి కదా, ఈ రెండు నెంబర్స్ని కలిపితే చూడండి రెండు ఉన్నాయి కాబట్టి యాభై, ఇది టెన్ ల్యాక్స్ కదా, ల్యాక్స్లో వచ్చింది కదా, ఇక్కడ ల్యా ల్యాక్స్ ఇది కూడా కాబట్టి ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్, యాభై ఆరు లక్షల, కొంచెం రెండింటిని చదవాలి, ఎనభై ఎనభై వేల రెండు వందల యాభై ఐదు. చూడండి ఈ కామాలు ఉంటేనే మనం చదవగలం అన్నమాట. మళ్ళీ చూడండి, నాలుగు కోట్ల యాభై ఆరు లక్షల ఎనభై వేల రెండు వందల యాభై ఐదు. ఎక్కడ హిందూ అరబిక్ సంఖ్యామానంలో.